నగ్న సత్యాలు. గుడికి వెళ్ళే మగాళ్ళు సంఖ్య, జిమ్కు వెళ్ళే ఆడవాళ్ళ సంఖ్య క్రమంగా పెరుగుతుంది. చచ్చిపోతున్నా కూడా వైద్యం చేయనివి గవర్నమెంట్ ఆసుపత్రులు, చచ్చిపోయినా కూడా వైద్యం చేసేవి కార్పొరేటర్ ఆసుపత్రులు. మనం సంతోషంలో ఉన్నప్పుడు పాటలు వినాలి, బాధలో ఉన్నప్పుడు ఆ పాటలను అర్థం చేసుకోవాలి. అనాథ ఆశ్రయంలో పేదవారి చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధాప్యంలో ధనికుల తల్లిదండ్రులు ఉంటారు. చిరునవ్వు చాలా వరకు సమస్యలను పరిష్కరిస్తుంది. మౌనం అసలు సమస్యలు రాకుండా నివారిస్తుంది. పూజలు చేసి దేవుడి కోసం మనం వెళతాం, ఆయన మన కోసం వెతుక్కుంటూ వస్తాడు. మంచి మాటలు. అన్యాయమే చట్టమైనప్పుడు ఎదురించటమే నీ బాధ్యత కావాలి. అసమ్మతితో కూడిన చిరునవ్వు ఆనందాన్ని చెరిపేస్తుంది. అపజయం అంచుల వరకు పోకుండా లభించే విజయంలో పులకింత ఉండదు. పులిగృహలో అడుగుపెట్టడానికి భయపడేవాడు పులి పిల్లలను పట్టుకోలేడు. కష్టాలు విఘ్నతను పెంచుతాయి. ప్రజలు సమాజ సేవకు కావాల్సింది సంపద కాదు, ఉదార స్వభావం.